అన్నా అప్పులే జగనన్నా అప్పులే, అన్నా అప్పులే జగనన్నా అప్పులే. ఎవడే ఎట్లో పోతే నాకేటి, నా సిట్టి బొజ్జకు శ్రీరామ రక్ష అన్నట్టు ఎడాపెడా అప్పులు చేసి ఆ అప్పుల కుప్ప జనం నెత్తినేశాడు జగనన్న. బటన్లు నొక్కండి బటన్లు నొక్కండి అని వైసీపీ లీడర్లంతా పొద్దున్న లేచింది మొదలు కోడి కూసినట్టు కూతున్నారు. ఆ పనికిరాని బటన్ల దెబ్బకే రాష్ట్రం సంకనాకిపోయింది. అప్పులు తీసుకొచ్చి బటన్ల పేరు చెప్పి బాటంగానే దోచేశారు. చెప్పి మరీ తమ ఖాతాల్లో వేసుకున్నారు. అసలు జగనన్న తీసుకొచ్చిన అప్పులతో రాష్ట్రాన్ని ఓ ఎలుగెలిగిపోయేటట్టు చేయొచ్చు, కానీ కనీసం రోడ్లు వేయలేదు. అయ్యగారి అప్పులకు భయపడి ఇక మేము ఇవ్వం అని అంతా చేతులు ఎత్తేస్తే ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వ ఆదాయాన్ని తాకట్టు పెట్టి మరీ అప్పులు చేశాడు. పైగా సంపాదించడం రాదు కానీ అప్పులు చేయటం మాత్రం బాగా వచ్చు. అందుకే అప్పుల మీదే రాష్ట్రాన్ని నడిపించాడు. అంతా ఆగమాగం చేశాడు. జగనన్న అప్పులు ఏ రేంజ్లో ఉన్నాయంటే యాభై ఎనిమిదేళ్ల పాటు అందరు ముఖ్యమంత్రులు కలిసి చేసిన అప్పుకు పద్నాలుగు వేల కోట్లు వడ్డీ కడితే, ఒక్క జగనన్న పరిపాలించిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన అప్పులకు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు వడ్డీ కడుతున్నారు. అంటే యాభై ఎనిమిది మంది ముఖ్యమంత్రులు అంతా కలిపి చేసిన జగనన్న మాదిరి అప్పులు చేయలేదు. అంతా ఆరతి కర్పూరం చేశాడు. ఆ భారం ప్రజల నెత్తినేసాడు. ఇప్పుడు ఏట్రా అంటే బటన్లు నొక్కండి బటన్లు నొక్కండి అని మొత్తుకుంటున్నారు. ఎంత దారుణం.